హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఖమ్మంలో వీడియోస్ కాలనీలో సాయిబాబా టెంపుల్ చూపించడానికి మేము ముందుకు వచ్చానండి. టెంపుల్ ద్వారం, టెంపుల్ ద్వారం. సాయిబాబా వారు, సాయిబాబా మూల విరాట్, సాయిబాబా గారి పాదాలు, కానీ దత్తాత్రేయ స్వామివారు, రాముల వారి విగ్రహాలు, రాతి విగ్రహాలు, స్వామివారి ఉయ్యాల సేవ పల్లకి, షిరిడీలోని అలనాటి సాయిబాబా విగ్రహ ఫోటో, గణపతి స్వామి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతి పూజ చేయాలండి. సాయివారి ముందర నందీశ్వర స్వామి. బయట ప్రాంగణం చూపిస్తాను. సాయిబాబా వారి ధుని. ఈ టెంపుల్ వచ్చేసి వీడియోస్ కాలనీలో ఉందండి. ధుని చుట్టూ సాయిబాబా వారి చిత్రపటాలు. ధుని వెలుగుతుందండి, ధుని వెలుగుతుందండి. చుట్టూ ప్రాంగణం. ఈ టెంపుల్ మొత్తం రాతితో కట్టారండి. రాతితో కట్టారు. ఈ టెంపుల్ వచ్చేసి వీడియోస్ కాలనీలో ఉందండి. టెంపుల్ ప్రాంగణం మొత్తం రాతితో కట్టారండి. మొత్తం రాతితో, పూర్తిగా రాతితో కట్టారు. ఆలయ గోపురం, స్వామివారి ఆలయ గోపురం. చుట్టూ సాయిబాబా రాతితో కట్టారండి పూర్తిగా.
రాతితో కొట్టారు. భక్తులు టెంకాయలు కొట్టే స్థలం అండి ఇది.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన వీడియోస్ కాలనీలో షిరిడి సాయిబాబా మందిరం సుమారు మన వీడియోస్ ఇంకా కొంచెం గట్టిగా. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన వీడియోస్ కాలనీలో సాయిబాబా మందిరం ఏర్పాటు చేసి సుమారు 10 సంవత్సరాలు కావస్తుంది. ఈ 10 సంవత్సరాలలో మన మందిరంలో ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఈ అన్నదాన కార్యక్రమానికి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ మన మందిరానికి మొట్టమొదటిగా వాళ్ళకి అన్నదానం చేయబడుతుంది. అలాగే ఈ యొక్క మందిరంలో విశేష పూజలు అనగా గణేష్ నవరాత్రులు, దసరా నవరాత్రులు, రాములవారి కళ్యాణము ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మంచిగా పూజలు చేస్తారు. ఇక్కడ అనేక మంది భక్తులు సుమారు గురువారం సుమారు ఓ 1000 మంది భక్తుల దాకా దర్శనం చేసుకోవడానికి బాబావారి దగ్గరకు వస్తారు. ఇక్కడ బాబావారు తలిచిన కోరికలను త్వరగా నెరవేరుస్తారు. ఇక్కడ భక్తులకి ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయబడి ఉంటుంది. సాయిరామ్.
జై.